నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మతాల పేర్లు చెప్పి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. 2019 ఎలక్షన్స్ అప్పుడు మనం చూసాం, జగన్ తల్లి విజయమ్మ గారు బైబిల్ పట్టుకుని ఓట్లు అడిగిన పరిస్థితి. అలాగే ఇటు షర్మిల గారు కావచ్చు, అలాగే బ్రదర్ అనిల్ గారు కావచ్చు కూడా ఆ పార్టీ తరపున ప్రచారం చేసిన పరిస్థితులను మనం చూసాం. అయితే ఇప్పుడు షర్మిల గారు వ్యతిరేకమైన నేపథ్యంలో మరి సీఎం జగన్ డైరెక్ట్గా ఆయన మేనత్త విమలమ్మని రంగంలోకి దించడం, ఆవిడ కూడా పాస్టర్ల సమావేశాలు పెట్టి మరి మన క్రిస్టియన్ సామాజిక వర్గం అభివృద్ధి చెందాలి, బాగుపడాలి అంటే జగన్కే ఓటు వేయాలి అని కూడా ఆవిడ అడిగిన పరిస్థితులను మనం చూసాం. అయితే ఇప్పుడు తాజాగా క్రిస్టియన్ మైనారిటీ చైర్మన్ అయినటువంటి బొల్లారపు జాన్ వెస్లిన్ గారు స్వయంగా రంగంలోకి దిగి పాస్టర్ల దగ్గరకు వెళ్ళి వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాల్సిందిగా అభ్యర్థిస్తున్న పరిస్థితి. మరి ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మతాన్ని అడ్డు పెట్టుకొని ఓట్లు అడగడాన్ని ఎలా చూడొచ్చు? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రొఫెసర్ జోసెఫ్ గారు. నమస్కారం అండి. సో ఇప్పటి వరకు మనం చూసాం, గత ఎన్నికల్లో కూడా మతాల పేరు చెప్పి, అంటే నేను మీ కొడుకుని మీ బిడ్డని అని చెప్పి విజయమ్మ గారేమో బైబిల్ పట్టుకొని ప్రచారం చేశారు. సో ఇప్పుడు చూసుకుంటే మొన్నటి వరకు విమలమ్మ గారిదే కొంచెం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఏంటిది సమావేశాలు పెట్టి ఇలా ప్రజలను మతాల పేరుతో రెచ్చగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా మాట్లాడుకున్న పరిస్థితి. ఇప్పుడు స్వయంగా క్రిస్టియన్ మైనారిటీ చైర్మన్ స్వయంగా రంగంలోకి దిగి పాస్టర్ల సమావేశాలు పెట్టి మరీ వైసీపీకి ఓట్లేయండి అని అడుగుతున్నారు. సో ఆయన ఇప్పుడు ఇక్కడ వచ్చి ఓట్లు అడుగుతున్నారు అంటే గతంలో మీకు ఆయన ఏమైనా చేసిన సందర్భాలు ఉన్నాయా? అసలు ఏం చెప్తారు?
ఇంతకుముందు ఆయన అప్పుడప్పుడు కొన్ని మీటింగ్స్కి వెళ్ళి ఆయన సన్మానాలు తీసుకునేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే పాస్టర్లని దర్శించి క్రిస్టియన్ లీడర్స్ని దగ్గరికి వెళ్ళి ఈయన సన్మానాలు చేసి అడుగుతున్నాడు. ఓన్లీ సన్మానాలే, కానీ పని ఏమీ లేదు, సమాజానికి సేవ చేసేది లేదు. పాస్టర్లు చనిపోతే కూడా, చర్చిలు కూలిస్తే కూడా మతోన్మాదులు అక్కడికి వచ్చి నేను ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను అని ఒక్కసారి నేనైతే చూడలేదు. నేనే పర్సనల్గా ప్రకాశం జిల్లాలో ఒక పాస్టర్ గారిని చంపేస్తే వైసీపీ లీడర్, చైర్మన్ గారు మీరు వచ్చి ఒకసారి ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది అని నేనే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అది నా పరిధిలోకి రాదండి అంటాడు. సో మరి ఇంకెందుకు ఈ కార్పొరేషన్ చైర్మన్ ఊరికి ఓట్లు అడగడానిక? అసలు ఆయనకు ఆ పదవి ఇచ్చినప్పుడు 60 నుంచి 70% క్రిస్టియన్స్ చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు క్రైస్తవ సమాజానికి సేవ చేయలేదు. ఆయన క్రిస్టియన్ లీడర్ కాదు, ఆయన ఒక సెక్యులరిస్ట్, అంటే ఒక పొలిటికల్ లీడర్. విజయసాయిరెడ్డి గారి దగ్గర ఒక పొలిటికల్ పిఏ. సో అలాంటి వాడికి ఆ పోస్ట్ ఇచ్చారు. ఇంతమంది క్రిస్టియన్ లీడర్స్ ఉండగా, క్రైస్తవ సమాజానికి సేవ చేసే చాలామంది లీడర్స్ ఉన్నప్పటికీ వీళ్ళందరినీ కాదని ఆయనకి ఇచ్చారు ఆ పోస్టు. మాకుండేదే ఒక కార్పొరేషన్, మేము వేరే పోస్టులకు అర్హులం కాదు. సో మాకు కాదని ఆయన మరలా లిస్టులో వస్తుంది కదా, చైర్మన్ లిస్టు, అందరిలో చైర్మన్ ఏంటి సామాజిక వర్గం, ఎస్సీ మాలా అని ఉంది ఆయన సామాజిక వర్గం. మరి క్రిస్టియన్ అయితే ఒక ఎస్సీలు మాత్రం భారతదేశంలో బీసీసీకి వెళ్ళిపోతారు, ఎస్సీలు మాత్రం, ఇంకా వేరే వాళ్ళు ఎవరు వెళ్ళరు, అదొక అన్యాయం ఉంది. మరి ఆయన ఎస్సీ ఉంటే ఆయన క్రిస్టియన్ మైనారిటీ కింద రాడు, క్రిస్టియన్ మైనారిటీ కింద రాడు. క్రిస్టియన్ మైనారిటీ కింద రానోడికి ఆ క్రిస్టియన్ ఆడికి ఆయనకి ఇష్టం కూడా లేదంట అది. ఆయనే స్పీచ్ నేను విన్నాను స్వయంగా. ఏం విన్నానంటే, నేను ఎప్పుడు మీకు ఏమీ చేయలేదు క్రిస్టియన్ కమ్యూనిటీకి, నాకు అసలు ఇష్టం లేదు, ఎందుకంటే నేను మతానికి చేయడం నాకు ఇష్టం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, కాదనలేక తీసుకున్నాను. మాకేమో ఇప్పుడు మేము only community leaders, religious leaders, మేము ఓన్లీ మేము మా మతానికే చేసుకుంటాం. అంటే మిగతా అందరితో కలుస్తాం, మా హయ్యర్ ప్రయారిటీ మేము క్రిస్టియన్ లీడర్ కాబట్టి క్రిస్టియన్ కమ్యూనిటీ మా అందరితో మామూలుగా ఉంటాం. అదే ఎమ్మెల్యే అయితే అన్ని వర్గాలని చూసుకోవాలి కదా, అన్ని వర్గాలని చూడాలి. మేము ఓన్లీ మా వర్గాన్ని చూసుకుంటాం, మేము చిన్న లీడరు. అందుకే ఈయనకి ఇష్టం లేదు ఇది. ఆయన పెద్ద లీడరు, అందరూ ఎమ్మెల్యే అవ్వాలనుకున్నాడో ఏమనుకున్నాడో, కానీ ఆయనకి పదవి ఇచ్చారు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారంటే, ఇప్పుడు చేపని చెట్టు ఎక్కమంటే ఎక్కుతుందా? దాని బలం చూడాలంటే ఎక్కడ పెట్టాలి దాన్ని? ఎక్కడ పెట్టాలి? నీటిలో వేయాలి దాన్ని, అంతే కదా. స్విమ్మింగ్ చేస్తుంది అది, చెట్టు ఎక్కమంటే ఎక్కలేదు, ఫెయిల్ అయిపోతుంది కదా. సో ప్రతి వాళ్ళకి ఒక స్కిల్ ఉంటుంది, ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్కి తగ్గట్టిస్తే వాళ్ళు 100% మనకు రిజల్ట్ వస్తుంది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే, నాకు అర్థమైనంత వరకు అందరినీ ఫెయిల్యూర్ కింద చేయాలి. ఈయనే ఒక్కడే, ఈయనకే పేరు రావాలి, ఎవరికి పేరు రాకూడదు. ఓకే, వాళ్ళు అలా పెడితే ఫెయిల్ అవుతారు కదా. ఇదిగో మీరు ఫెయిల్ అయ్యారు, ఇదిగో జగనన్న మీట్ నొక్కుతున్నాడు, ఇక్కడ బటన్ నొక్కుతున్నాడు, నాకే పేరు రావాలి, మీకు ఎవ్వరికి. ఆయన అందుకే ఆయన ఫోటోనే ఉంటుంది, జగనన్న జగనన్న జగనన్న, అన్ని పేర్లు జగనన్నే. ఈవెన్ మా అంబేద్కర్ పేరు కూడా తీసేసి జగనన్న విదేశీ విద్యా దీవెన అని పెట్టుకున్నాడు. కాబట్టి అందరూ ఫెయిల్ అయిపోవాలి, ఈయన ఒక్కడే పేరు రావాలి. అందుకే ఎమ్మెల్యేలకు వాల్యూ లేదు, మినిస్టర్లకు వాల్యూ లేదు, ఎవరికి వాల్యూ లేదు. ఆయనే అన్నాడు, ఒక ఎమ్మెల్యే ఏం చేయగలడండి, ఎమ్మెల్యే ఏమైనా పెన్షన్ ఇప్పించగలడా అన్నాడు. అంటే ఏంటి, ఒక రాజకీయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసేసాడు. కాబట్టి చాలా డేంజర్ ఇది, చాలా డేంజర్. అలాగా మా క్రిస్టియన్ కమ్యూనిటీకి చేసిన వాళ్ళు చేయకుండా వేరే వాళ్ళని ఇచ్చాడు. ఈయన ఏం చేస్తాడు ఇంట్రెస్ట్ లేకపోతేను. సో మా ద్వేషం మా క్రిస్టియన్ కమ్యూనిటీ అంటే, యాక్చువల్గా Chandrababu గారు క్రైస్తవ సమాజ ద్వేషి, క్రైస్తవులు ద్వేషి అంటున్నారు, కానీ నిజంగా ఈయన పైకి నవ్వుతాడంటే ఆయన పాపం ఏమన్నా ఉన్నా బయటకు చెప్పేస్తాడు Chandrababu గారు. మా జగనన్న అలా కాదు, పైకి నవ్వుతాడు, లోపల వెనకాల ప్లాన్ వేసేస్తాడు, వీళ్ళని ఎలాగ ఇరికిచ్చాలి.
ఇది చాలా డేంజర్. మాకు బైబిల్లో ఒక మాట ఉంటుంది, నీతిమంతుడు మేలు కోరి గాయములు చేయును అని ఉంటుంది. అంటే దాని అర్థం ములగ చెట్టు ఎక్కిస్తారంటారు చూడండి. నిజంగా క్షేమం కోరేవాళ్ళు నువ్వు రాంగ్ రూట్లో వెళ్తుంటే తిడతారు కదా. నీ క్షేమం కోరేవాళ్ళు హే ఇలా చేయకూడదు నువ్వు, గద్దిస్తారు, నిన్ను వార్నింగ్ ఇస్తారు. అందుకే తల్లిదండ్రులు వార్నింగ్ ఇస్తారు. ఈడు మా అసూయపరులేంటి, బలి వెళ్ళిపోతున్నాడులే, నాశనం అయిపోతాడు, ఇరుక్కుపోతాడు అక్కడ. వార్నింగ్ ఎవరు, నువ్వు బాగా చేస్తున్నావు బాగా చేస్తున్నావు అని ములగ చెట్టు ఎక్కిస్తారు, అక్కడి నుంచి పడిపోతాడు. ఇది చాలా డేంజర్. నాకు అర్థమైంది, పైకి నవ్వుతాడు అంతే. సో ఈ కార్పొరేషన్ చైర్మన్ ఎంత మాకు చాలా అన్యాయం జరిగింది ఆయన వల్ల. ఒక్క వాయిస్ మాకు వాయిస్ లేకుండా అయిపోయింది. ఎందుకంటే రాజకీయ నాయకులు
గతంలోనే మీరు చెప్పారు, మా సామాజిక వర్గాని కోసం కొన్ని సమస్యలు చెప్పడం కోసం నేను వెళ్ళాను కానీ కలవలేకపోయాను అని చెప్పారు. విమలమ్మ గారు ఏమైనా చేశారా అంటే లేదు, ఆవిడ కూడా ఎప్పుడు ఏం చేసిన పరిస్థితి ఎప్పుడు లేదని కూడా మాట్లాడారు. ఇప్పుడు క్రిస్టియన్ మైనారిటీ చైర్మన్ ఈయన కూడా ఏం చేయలేదని చెప్తున్నారు. సో వీళ్ళు ఏం చేయకుండా ఇప్పుడు ఎలక్షన్ రాగానే వచ్చి మన జగనన్ననే గెలిపించండి మీకు మంచి జరుగుతుంది అని చెప్తే అక్కడ ప్రజలు వినే పరిస్థితి ఉందంటారా?
ఏం చేస్తున్నారంటే వీళ్ళు, మా సీఎం గారు క్రైస్తవుడు ప్రార్థన చేసుకుంటున్నాడు, ఒక క్రిస్టియన్ సీఎం ఉంటే మనకు మేలు జరుగుతుంది అని మభ్యపెడుతున్నారు. ఇంతకుముందు ఏం మళ్ళీ మేలు జరిగింది అది చూసుకోవాలి కదా మా క్రైస్తవులు. ఇంతకుముందు ఏం మేలు జరిగింది క్రైస్తవులుగా? అన్యాయం జరిగింది మాకు, మాకు అవమానం జరిగింది ఆయన వల్ల. ఆయన టార్గెట్ చేయడానికి మా క్రైస్తవుల కమ్యూనిటీని టార్గెట్ చేశారు. లేకపోతే గుళ్ళు కూలగొట్టినప్పుడు ఈ క్రైస్తవులు చేశారని మమ్మల్ని టార్గెట్ చేశారు. ఆయన వల్ల మాకు అన్యాయమే కానీ అవమానమే కానీ ఆయన వల్ల మేలు లేదు. ఆయన ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆయన్ని ఆశీర్వదిస్తాడు. సీఎంగా మా కమ్యూనిటీకి చేయాలి కదండి. మా కమ్యూనిటీకి చేయకపోతే క్రిస్టియన్ సీఎం అయితే ఏంటి, ఏ సీఎం అయితే ఏంటి, మాకెందుకు? మా సొంత వాళ్ళు అయితే ఎందుకు? కాబట్టి క్రైస్తవులు కూడా పాస్టర్లు చాలా కేర్ఫుల్గా ఆయన్ని అడగాలి, ప్రశ్నించాలండి. ప్రశ్నించకుండా సన్మానాలు చేస్తే సన్మానాలు తీసుకుని ఆయనకి ఏళ్ళ సన్మానం చేయడం, ఆయన ఏళ్ళకి సన్మానం చేయడం సన్మానాలే కాదు కదా, ఆయన పనులు చేయాలి కదా. పనులు చేయకపోతే అయ్యా మీరు ఏం చేశారని అడగాలి. బైబిల్లో ఉంటుంది. మాకు డమ్ డాగ్స్గా ఉండకూడదు మేము. డమ్ డాగ్ అంటే కుక్క పని ఏంటి, దొంగ వస్తే అరవాలి కదా, అరవాలి కదా.
అవును,
అది అరవకపోతే ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి? మా వాళ్ళు పాస్టర్లు ఎలాగుండాలంటే ప్రశ్నించేవాళ్ళు, గద్దించేవాళ్ళుగా ఉండాలి. రాజులను కూడా మా బైబిల్లో ఉంది, ఏ రాజా నువ్వు తప్పు చేస్తున్నావు అని గద్దించారు. డేవిడ్ పేరు విన్నారు కదా, డేవిడ్ ఒకసారి తప్పు చేస్తే ప్రవక్త వెళ్ళి నువ్వు తప్పు చేస్తున్నావు జాగ్రత్త అని గద్దించాడు. రాజులకేం భయపడిపోలేదు. కాబట్టి వీళ్ళు కూడా పాస్టర్లు కూడా అడగాలి, మీ ఏం చేయలేదు కదా, మామూలుగానే వాళ్ళు గౌరవిస్తూనే సన్మానం చేసి అడగండి, ఏం చేశారు మీరు, మాకేం చేయలేదు కదా, ఎలాగ నమ్మమంటారు, ఎలాగ నమ్మమంటారు అయ్యా, ఇంతకు ముందు చేయలేదు ఇప్పుడు చేస్తామంటున్నారు, ఎలాగ నమ్మమంటారు?
అదే సార్, అంటే ఈ మైనారిటీ చైర్మన్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళ స్వప్రయోజనాల కోసం నిజంగా ఆ పార్టీ వాళ్ళ సామాజిక వర్గానికి ఏం చేసింది, ఏం చెయ్యాలి అనేది ఆలోచించుకోకుండా ఓన్లీ వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇలా ఓట్లు అభ్యర్థించటాన్ని కూడా మరి ఎలా చూడొచ్చు?
అంటే మా జగనన్న మినిస్టర్లు ఇచ్చినా లేకపోతే ఎమ్మెల్సీలు ఇచ్చినా ఏది ఇచ్చినా ఎందుకంటే మళ్ళీ పార్టీని గెలిపించడానికంట, ప్రజలకు సేవ చేయడానికి కాదు. ఓకే, ప్రజలకు సేవ చేయడానికి కాదు ఈ మంత్రి పదవులు ఇవన్నీను, మళ్ళీ ఓట్లు అడగడానికి. ఈ కార్పొరేషన్ చైర్మన్లన్నా ఏమైనా మళ్ళీ ఓట్లేసి వాళ్ళు గెలిపించే వాళ్ళకి ఇచ్చే టాస్క్ ఏంటంటే, ఇదిగో నీకు చైర్మన్ పదవి ఇస్తున్నా, నీకు మంత్రి పదవి ఇస్తున్నా, నువ్వు మళ్ళీ అందరి చేత ఓట్లు వేయించి నాకు నన్ను గెలిపించాలా, అదే మీ టాస్క్. మీరు సేవ చేయకపోయినా పర్వాలేదు, అది ఆయన ఇచ్చే టార్గెట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మా ఎమ్మెల్సీలు వాళ్ళ స్పీచ్ల్లో చూస్తే మొన్న చెప్పాను కదా, నా మాదిగ సామాజిక వర్గం చేత ఆయన ఎవరు ఇజ్రాయెల్ బొమ్మి ఇజ్రాయెల్ ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు నా మాదిగ సామాజిక వర్గం చేత ఓట్లు వేపిస్తానండి. అదా నాకు జగనన్న ఈ పదవి ఇచ్చాడు, మీకు సేవ చేస్తానని చెప్పాలి కానీ. కాబట్టి సో అది వాళ్ళ పని, ఆ టాస్కే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఏమీ సేవ చేయరు, ఓట్లు అడుగుతారు అంతే. అది సమాజం గుర్తించాలి.
Right, thank you.
Thank you.